మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె, తెలంగాణ జాగృతి నేత ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ పార్టీతో తాడోపీడో తేల్చుకోవాలన్న ఆలోచనకు వచ్చినట్టున్నారు అనే చర్చ ప్రస్తుతం జరుగుతుంది. వచ్చే నెల ఆగస్టు 8న కరీంనగర్ కేంద్రంగా పార్టీ తరపున భారీ బహిరంగ సభకు ప్లాన్ చేస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. అంతకుముందే ఆమె 72 గంటల దీక్షకు సన్నద్ధం కావడం ఈ అనుమానాలకు కారణంగా చెబుతున్నారు. బీఆర్ఎస్ కార్యక్రమాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు ఆమె 72 గంటల నిరాహార దీక్ష చేయనున్నట్లు ప్రకటించారని అందరూ అనుకుంటున్నారు. ఇదే జరిగితే ఇంతవరకు అన్న కేటీఆర్తోని యుద్ధం చేస్తున్నట్టు చెబుతున్నటువంటి కవిత ఇక తండ్రి కేసీఆర్ను కూడా ఢీకొట్టినట్టే అని అంటున్నారు పరిశీలకులు. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్తో ఆగస్టు 8న కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు గతంలోనే ప్రకటించారు. ఆ తర్వాత ఇదే అంశంపై రాష్ట్రపతిని కలుస్తామని కూడా ఆ పార్టీ వెల్లడించింది. పార్టీ అధినేత కేసీఆర్ ఈ సభకు వస్తారని బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే ప్రకటించారు. వరంగల్లో నిర్వహించినటువంటి 25 ఏళ్ల సంబరం తర్వాత పార్టీ తరపున భారీ కార్యక్రమానికి కరీంనగర్ వేదిక కాబోతుంది. దీనికి కేసీఆర్ కూడా వస్తారని చెబుతుండడంతో సభ విజయవంతం చేయడం గులాబీ పార్టీ నేతలకు ప్రతిష్టాత్మకంగా మారింది ప్రస్తుతం. అయితే బీఆర్ఎస్ బీసీ సభకు ముందుగా 3 రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తానని కవిత ప్రకటించడంతో బీఆర్ఎస్ నేతలు అలజడి మొదలైంది. దీక్ష చేయడం అధినేత కేసీఆర్ను ధిక్కరించడమేనని బీఆర్ఎస్ వర్గాలు అంటున్నాయి. ఏ కారణం చూపి బీఆర్ఎస్ సభ నిర్వహిస్తుందో అదే కారణం చూపుతూ కవిత నిరాహార దీక్ష చేయడం అంటే పార్టీ నిర్ణయాన్ని కాదని తన సొంత ఎజెండా అమలు చేయడమే అంటున్నారు. పార్టీ నాయకత్వం కావాలని కోరుకుంటున్న కవిత అన్నను వ్యతిరేకిస్తూ ఏదైనా కార్యక్రమం చేస్తానంటే ఆయనతో పోటీ పడుతున్నట్లు భావించవచ్చు. కానీ కరీంనగర్ సభకు తన తండ్రి వస్తారని చెబుతున్నప్పటికీ పోటీ కార్యక్రమం ప్రకటించడం అంటే అధినేతను వ్యతిరేకించినట్లేనని బీఆర్ఎస్ శ్రేణులు భావిస్తున్నాయి. తన తండ్రి హాజరవుతున్నటువంటి కార్యక్రమాన్ని కాదని కవిత సొంతంగా నిరాహార దీక్ష చేయడం ద్వారా తాను దేనికైనా రెడీ అన్న సంకేతాలు పంపడమేనని అభిప్రాయం వ్యక్తమవుతుంది. సొంతంగా పార్టీ పెట్టాలని భావిస్తున్న కవిత తెలంగాణలో అత్యధిక జనాభా ఉన్న బీసీలను ఇప్పుడు ఆకర్షించేలా అడుగులు వేస్తున్నారని అంటున్నారు పరిశీలకులు. ఇప్పటికే మంత్రివర్గం ఆర్డినెన్స్ తేవాలని నిర్ణయిస్తే వేడుక చేసుకుని కాంగ్రెస్కు క్రెడిట్ దక్కకుండా చేయాలని కవిత ప్లాన్ చేశారని అంటున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ బీసీ నినాదం ఎత్తకుండా నిలువరించేందుకు బీసీ బ్రాండ్ కోసం కవిత ప్రయత్నిస్తున్నట్టు చెబుతున్నారు. ఈ క్రమంలో పార్టీ నుంచి వేటు పడే వరకు అధిష్టానానికి చికాకు తెప్పించే కార్యక్రమాలకు కవిత ప్లాన్ చేస్తున్నట్లు సందేహిస్తున్నారు.